Hello everyone, welcome back to my channel Satya vlogs. ఈరోజు నేను చింతకాయ చామదుంపలు పులుసు చేస్తున్నాను. దానికోసం చింతకాయలు ఒక పావు కిలో, చామదుంపలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. చింతకాయలు మరీ లేతగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వాటి పైన ఉన్న ఇసుక మట్టి పోయేటట్టు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇట్లా తెల్లగా అయ్యేటట్టు కడుక్కోవాలి. ఇప్పుడు చింతకాయలో కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలి. అలాగే చామదుంపలు కూడా ఉడకబెట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఈ చింతకాయలు ఇట్లా ఉడికిపోయిన తర్వాత వీటి నుంచి శుభ్రంగా పులుసు తీసేసుకొని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పులుసు కోసం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర రెడీ చేసి పెట్టుకుని ఉడికిన చామదుంపలు కూడా ఒలుచుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద చామదుంపల్లోకి ఇంకొక వెరైటీ కూడా వేస్తున్నాను, అదే బెండకాయ. బెండకాయ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల పులుసు కూడా ఎందుకు పనికిరాదు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకుని అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చింతకాయ, బెండకాయ, చామదుంపల పులుసు అండి. పాతకాలం నాటి వంట, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఏగిపోయే వరకు చూసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చామదుంపల్ని, బెండకాయ ముక్కలు ఆయిల్లో వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని కాసేపు కలుపుకోవాలి. అంతేనండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా కారం, ఒక 2 స్పూన్ల కారం ఎక్కువే పడుతుందండి, చింతకాయ పులుపు కదా, ఒక 3 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా చింతకాయ నుంచి తీసుకున్న పల్పుని, ఆ రసాన్ని ఈ ఏగుతున్న చామదుంపల్లో, బెండకాయ ముక్కల్లోని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి. బాగా కలుపుకొని పులుసు బాగా పరుగుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫైనల్గా బాగా మరుగుతున్నప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. అంతేకాకుండా కొద్దిగా నువ్వుల పొడి, నేను ఇంట్లో తయారు చేసుకున్న నువ్వులు పల్లీలు కారపొడి కూడా ఈ మరుగుతున్న పులుసులో వేసుకుంటే పులుసు చిక్కదనం వస్తుంది, పైగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, మన చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించేసుకుని అన్నంలో సర్వ్ చేసుకుని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా పులుసు భలే టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.